అస్సలు వాయిదా పడేదే ఛాన్స్ లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు 15న థియేటర్లలోకి రావాలని ఫిక్స్ అయిపోయాడు పుష్పరాజ్. ప్రస్తుతం Pushpa 2 షూటింగ్ జెట్ స్పీడ్లో జరుగుతుంది. రామోజీ ఫిల్మ్ సిటీలో కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. సినిమాలో పుష్పరాజ్ ఫ్రెండ్గా నటించిన కేశవ తిరిగి సెట్లోకి అడుగుపెట్టడంతో ఆర్ఎఫ్సీ షెడ్యూల్ కంప్లీట్ చేసే పనిలో ఉన్నాడు సుకుమార్. గంగమ్మ జాతర బ్యాక్ డ్రాప్ సీన్స్ షూట్ చేస్తున్నారు. దాదాపు 40 రోజుల పాటు జరిగిన గంగమ్మతల్లి జాతర సీక్వెన్స్ షూటింగ్ పార్ట్ కంప్లీట్ అయ్యింది. విషయాన్ని తెలియజేస్తూ ఒకప్పటి జానీ మాస్టర్ అసిస్టెంట్, ఇప్పటి కొరియోగ్రాఫర్ షష్టి వర్మ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. గంగమ్మ తల్లి జాతర సీక్వెన్స్ని షష్టి కొరియోగ్రాఫర్ చేసింది. 40 రోజుల పాటు జరిగిన ఈ ఎపిసోడ్ ఆన్ స్క్రీన్పై దాదాపు 12 నిమిషాల పాటు ఉంటుంది. Pushpa 2 సినిమాకే ఈ ఎపిసోడ్ హైలైట్గా నిలుస్తుందని టాక్. ఫస్ట్లుక్ పోస్టర్లోనే అల్లు అర్జున్ గంగమ్మ తల్లి గెటప్లో కనిపించి ఇండియా మొత్తం Pushpa 2 గురించి మాట్లాడుకునేలా చేశాడు. ఇక ఈ ఎపిసోడ్ని థియేటర్లో చూస్తే దాని ఇంపాక్ట్ ఏ రేంజ్లో ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక నెక్స్ట్ షెడ్యూల్ను విదేశాల్లో ప్లాన్ చేస్తున్నారట. గత కొద్ది రోజులుగా జపాన్లో పుష్పరాజ్ భారీ ఫైట్ ఉంటుందని, సినిమా నెక్స్ట్ లెవెల్లో తీసుకుని వెళ్లేలా ఈ ఎపిసోడ్ ఉంటుందట. ఈ షెడ్యూల్ కోసం జపాన్ ఫ్లైట్ ఎక్కడానికి రెడీ అవుతున్నారట పుష్పరాజ్. యాక్షన్ సీక్వెన్స్తో పాటు కొన్ని కీలక సన్నివేశాల చిత్రీకరణ జపాన్లో లొకేషన్స్లో జరుగుతుందని సమాచారం. వీలైనంత త్వరగా Pushpa 2 షూటింగ్ కంప్లీట్ చేయాలని చేస్తున్నాడు సుకుమార్. పార్ట్ వన్ కంటే పార్ట్ టూ మరింత గ్రాండియర్గా తెరకెక్కిస్తున్నాడు సుకుమార్. ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా అనుకున్నదాని కంటే ఎక్కువ బడ్జెట్ ఖర్చు చేస్తున్నారట మేకర్స్.